నమస్కారం అండి. నా పేరు కస్తూరి సత్యప్రసాద్, మాది సమిశ్రగూడెం, నిడదవోలు నియోజకవర్గం. నేను మన నిడదవోలు నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. సింహం గుర్తుపై పోటీ చేస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటుని సింహం గుర్తుపై వేయాల్సిందిగా కోరుతున్నాను అందరినీ. ఈరోజు నేను మొత్తం నియోజకవర్గం అంతా తిరిగిన తర్వాత ఈరోజు రైతులకు ఉన్న సమస్యల మీద నేను పోరాడతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. కౌలు రైతుల సమస్యలు అయితే చెప్పనక్కర్లేదు. ఈరోజు ఎన్నో కష్టాలు పడుతున్న కౌలు రైతులు వాళ్ళని ఆదుకోకపోతే ఇంకో 10-15 సంవత్సరాల తర్వాత వ్యవసాయం చేసేటోడు ఎవరు ఉండరు. అలాంటి రైతులకి ఈ రోజున పంట పండించడం అనేది ఒక కష్టమైతే, ఆ పంటని మళ్ళీ రైస్ మిల్లు తోలడానికి రెండింతలు కష్టపడాల్సి వస్తుంది రైతులందరూ కూడా ఈ రోజుని. ఈరోజు నేను మన నిడదవోలు నియోజకవర్గం నుంచి రైతు సమస్యల మీద ఎంత దూరమైనా వెళ్ళి పోరాడతానని చెప్పేసి, అసెంబ్లీలో రైతులకి కౌలు రైతుల యొక్క సమస్యల మీద పోరాడతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే ఈ రోజున నా ఆడపడుచులందరికీ కూడా ఒక పక్కన మద్యం షాపులు, ఇంకో పక్కన అధిక ధరలు, ఇంకో పక్కన మంగళవారం వడ్డీలు, వీళ్ళ ముగ్గురు మధ్యన ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న ఆడపడుచులందరికీ కూడా నేను ఒక మాట ఇస్తున్నానండి. ఈ రోజున చిన్న చిన్న కుటీర పరిశ్రమలు మన నియోజకవర్గంలో స్థాపించి నా ఆడపడుచులందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి రోజుకి కనీసం 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు సంపాదించుకుని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చూసుకునేలాగా వాళ్ళ అండదండగా ఉంటానని చెప్పేసి నేను మాటిస్తున్నానండి. ఎందుకంటే ఈ రోజున ఒక ప్రభుత్వం ఏమో మద్య నిషేధం అని చెప్పింది, మళ్ళీ వాళ్ళే రేట్లు పెంచి రకరకాల బ్రాండ్లతో మద్యం అమ్ముతున్నారు. ఇంకో ప్రభుత్వం ఏమో క్వాలిటీ మద్యం ఇస్తాము, రేట్లు తగ్గిస్తానంటున్నారు. దాన్ని మనం ఏం చేయలేము మద్యం షాపులు. కానీ ఈ రోజు నేను ఆడపడుచులు ఈ మద్యం వల్ల ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఈ మద్యం షాపుల వల్ల. అలాగే రోజు రోజుకి పెరిగిపోతున్న నిత్యావసర ధరలు, ఈ రోజు ఒక ధర ఉంటే రేపు మళ్ళీ ధర పెరిగిపోతుంది. అలాగే మంగళవారం వడ్డీ వాళ్ళు వీళ్ళు అధిక వడ్డీలేసి మన రక్తం పీల్చేస్తున్నారు. వీళ్ళందరి మధ్యన కూడా ఎన్నో కష్టాలు పడుతున్న ఆడపడుచులు నేను అండగా ఉంటానని చెప్పేసి మరొక్కసారి తెలియజేసుకుంటున్నానండి. ఈ రోజున మన నియోజకవర్గంలో నేను స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా నాకు ఓటేయాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నాను. నాకు ధైర్యం ఉంది, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి, అవినీతి చేయకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ఊరి అభివృద్ధి అంటే ఊరి మధ్యలోనే కాదు, ఊరు చివరున్న చిట్ట చివరున్న పూరి పాక కూడా అదే అభివృద్ధి జరగాలని చెప్పేసి నేను మన ఊర్లన్నింటినీ కూడా సమానంగా అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. పైన ఏ ప్రభుత్వం వచ్చినా, ఒకవేళ పైన టీడీపీ వచ్చినా లేకపోతే వైఎస్ఆర్ వచ్చినా ఎవరు వచ్చినా కానీ వాళ్ళతో కలిసి పనిచేసి లేకపోతే వాళ్ళతో పోరాడి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. జై హింద్, జై చివటం, జై నిడదవోలు, రైతే రాజు, రైతే రాజు.